Vemulawada పట్టణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో గురువారం మండల పూజ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ కొండదేవయ్య తెలిపారు. బుధవారం ఆయన మాట్లాడుతూ మండల పూజ సందర్భంగా గురువారం ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు అభిషేకములు, 11 గంటలకు లక్ష పుష్పార్చన, 108 అష్టోత్తర కలశ పూజ, 41వ రోజు గణపతి హోమం, ముగింపు పూర్ణాహుతి, సాయంత్రం 6:30 పడిపూజ కార్యక్రమం, అనంతరం తీర్థ ప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు. vemulawada పట్టణ ప్రజలు, అయ్యప్ప స్వామి భక్తులు మండల పూజ, పడిపూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. vemulawada దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో అయ్యప్ప స్వామి దేవాలయంలో రేపు మండల పూజ మహోత్సవంలో 26 తారీఖు గురువారం రోజున ఉదయం 5 గంటల నుంచి పూజా కార్యక్రమం జరుగును. మార్నింగ్ ఉదయము ఆ అభిషేకములు స్వామివారికి అష్టోత్తర కలశాలచే 108 కలశంచే పూజా కార్యక్రమం జరుగును. దాని తర్వాత గణపతి పూర్ణాహుతి 41 రోజు గణపతి మన హోమంలో కూడా పూర్తవును. కావున రేపు పూర్ణాహుతి జరుగును. మరియు లక్ష పుష్పార్చన స్వామివారికి కార్యక్రమంలో జరుగును. సాయంత్రం పడిపూజ కార్యక్రమం కూడా జరుగును. కాబట్టి రేపు అయ్యప్ప స్వామి ఆ సన్నిధానంలో శబరిమలలో మండల పూజ కార్యక్రమాలు జరుగుతాయో అలాగే ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా మండల పూజ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి రేపు చివరి మండల పూజ కాబట్టి దేవాలయంలో ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులు, vemulawada పట్టణ ప్రజలు, ప్రజాప్రతినిధులు, మహిళా సోదరుమణులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఉదయం నుండి రాత్రి సాయంత్రం వరకు కూడా పడిపూజ కార్యక్రమంలో ఏ టైం వీలైనా కూడా అందరు పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని, ప్రతి ఒక్కరిని తీర్థప్రసాదం తీసుకోవాలని కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.